TSRTC రిటైర్డ్ ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షులుగా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు, మునిసిపల్ ప్లోర్ లీడర్ అర్ధ సుధాకర్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆదివారం ఆయన నివాసంలో కలిసి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సంఘం సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ TSRTC రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, స్థానిక ఎమ్మెల్యే, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ద్వారా రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కార్యదర్శులు సిద్దకి సంగయ్య, రంగారెడ్డి, జిల్లా కార్యదర్శి జబ్బర్, జిల్లా అధ్యక్షులు సాయన్న, నాయకులు బిఆర్ రెడ్డి, మొహినుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
TSRTC retired employees welfare association తరఫు నుంచి మనం మన సుధాకర్ రెడ్డి గారి కార్పొరేటర్ గారిని కలిసినాం. వారికి మనకు వికారాబాద్ జిల్లా గౌరవాధ్యక్షునిగా మన అసోసియేషన్కి మన అంగరంగ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది జరిగింది. వాళ్ళు మన అభ్యర్థనను స్వీకరించినందుకు కూడా మనకు నేను రాష్ట్ర కమిటీ నుంచి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళకు విన్నవించుకున్నాం. వాళ్ళు మనకు ఖచ్చితంగా మీ ఎంబడి మీ సమస్యలు పరిష్కారం ఇస్తారని కూడా హామీ ఇవ్వడం జరిగింది. మనం కూడా దాదాపు వికారాబాద్ జిల్లాలో ఒక 1000 కుటుంబాలు ఉంటాయి. మన జిల్లాలో ఎల్లవేళలా ఎనీ టైం పార్టీకి కానీ అన్నకు కానీ సహకారంగా ఉంటామని కూడా మనం కమిటీలో తీర్మానం చేయడం అనేది జరిగింది.
ఈరోజు TSRTC retired employees welfare association తరపున మరి నా దగ్గరికి వచ్చి మేము ఈ వికారాబాద్ జిల్లా తరపున మేము ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ సార్. మేము మరి ఇంతకుముందు వేరే వాళ్ళు మా గౌరవ అధ్యక్షునిగా ఉండే, మరి మేమందరం కూడా కూర్చొని మీటింగ్ చేసుకున్నాం. మేమందరం కూడా ఏకగ్రీవంగా మిమ్మల్ని మాకు గౌరవాధ్యక్షునిగా ఉండాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది అని చెప్పి నాకు చెప్పడం, మరి చెప్పినందుకు మరి నేను కూడా సంతోషపడి, సో తప్పకుండా మీకు అందరికీ కూడా సేవ చేయడానికి నేను ముందు ఉంటా. మరి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మరి మీకు అందరికీ కూడా ధన్యవాదాలని చెప్పి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా వీళ్ళు కొన్ని సమస్యలు కానీ ఉన్నాయి, ఆ సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఆ సమస్యల గురించి కూడా నేను సానుకూలంగా స్పందించాను. మరి అదేవిధంగా ముఖ్యంగా వీళ్ళకి ఎక్కడ కూడా ఒక మీటింగ్ చేసుకోవడానికి ఒక హాల్ కానీ ఒక బిల్డింగ్ కానీ లేదు అని చెప్పి వాళ్ళు నాకు తెలియజేయడం జరిగింది. మరి నేను కూడా తప్పకుండా వీళ్ళ RTC retired employees welfare association తరపు నుంచి ఒక లెటర్ ఇవ్వండి, దాన్ని మనము మన స్పీకర్ గారికి విన్నవించుకుని ఆ లెటర్ మనం ఇద్దాం. మరి దాన్ని వారితో మాట్లాడి తప్పకుండా కలెక్టర్ గారికి దాన్ని ఫార్వర్డ్ చేయించేసి తప్పకుండా మీకు ల్యాండ్ కూడా నేను ఇప్పిస్తానని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. మరి నేను ముందుండి తప్పకుండా వీళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చి మరి వీళ్ళ మీటింగ్ పెట్టుకోవడానికి కానీ వీళ్ళు మాట్లాడుకోవడానికి కానీ తప్పకుండా ఒక భవనం కూడా వికారాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసే విధంగా నేను నా ప్రయత్నం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రెసిడెంట్ అయినటువంటి ప్రెసిడెంట్ గారు జబ్బారా ప్రెసిడెంట్ జబ్బార్ గారు, సంగయ్య గారు, మరి ఆర్టీసీ రిటైర్డ్ సిద్దిక్ గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.